Hello everyone, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో రెసిపీ ఏంటో తెలుసు కదా, చూస్తున్నారు కదా, aloo bajji అండి. ఈ aloo bajji రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా పెద్ద పెద్ద పొటాటోస్ని, 2 పొటాటోస్ని తీసుకున్నాను. వాటిని చక్కగా పీల్ చేసేసుకొని చక్కగా స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. వర్షం పడేటప్పుడు పర్ఫెక్ట్గా తినడానికి వేడివేడిగా aloo bajji అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా బంగాళదుంపని చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఈ విధంగా వాటర్లో వేసేసుకొని బంగాళదుంప మీద వైట్ పౌడర్ లాగా ఉంటుంది కదా, అది పోయే వరకు కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వేరే వాటర్లో ఈ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేరే వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు bajji చేసుకోవడానికి మనం పిండిని అయితే రెడీ చేసుకుందాము. దానికోసం అని చెప్పి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. మనకి aloo bajji క్రిస్పీనెస్ కోసం అని చెప్పి 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని అయితే తీసుకున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ 1 టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. అండ్ వీటితో పాటు కొద్దిగా బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసేసాను. వీటన్నింటినీ ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే అది ఎంతవరకు పలచగా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా చక్కగా మనం పిండిని అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనం bajji వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం అని చెప్పి ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఈ విధంగా వేడైన ఆయిల్లో మనం బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా స్లైసెస్ని పిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా బజ్జీలు వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి.
ఈవినింగ్ టైమ్స్ పిల్లలకి స్నాక్స్ బయట నుంచి తెచ్చిపెట్టే కంటే ఈ విధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మన చేతులతో వండి పెట్టిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, హైజీనిక్గా కూడా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని బజ్జీలు అయితే వేసేసి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోలేదండి, bajji అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మనకు పిండి కూడా చక్కగా పొంగింది కదా. సో ఈ విధంగా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బజ్జీల్ని రెడీ చేసుకొని వేడివేడి బజ్జీల్ని ప్లేట్లోకి తీసి టొమాటో సాస్తో కానీ, లేదంటే చట్నీతో కానీ, లేదంటే ప్లెయిన్గా అయినా తినొచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.